అందరికీ వందనాలండి. మొన్న శివరాత్రికి చెరువెంట శివాలయం అని ఇక్కడ వాల్మీకి నగర్లో ఒక శివాలయం అయితే ఉంది. చాలా విశాలంగా ఉంటుంది. అసలు అక్కడికి వెళ్తే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే అది కొంచెం సిటీలో కాకుండా కొంచెం వెనకాల ఉంది, చెరువుకు దగ్గరలో ఉంది. గుడి చుట్టూ ఖాళీ ప్రదేశం ఉండడం వల్ల అంటే సౌండ్ డిస్టర్బెన్స్ కానీ ఏమీ లేవు. అసలు ఎంత లైన్ అంటే ఒక ప్రతి ఇటు ఇప్పుడు వీడియోలో కనిపించిన ఇటువంటి లైన్లు మధ్యాహ్నం నుండి ఇంచుమించు 2:30 3 నుండి స్టార్ట్ అయితే రాత్రి ఎప్పటి వరకు ఉందో తెలియదు. కానీ ఇటువంటి లైన్లు ఒక 50-60 కంటే ఎక్కువే అయిపోయి ఉంటాయి. తాండూరులోనే ఉన్న వాళ్ళే కాక ఇంకా పక్క విలేజ్ నుంచి కూడా వస్తారు భక్తులు. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అసలు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ గుడిలో శివ కళ్యాణం కూడా జరిగింది. ఆ పందిరి దగ్గర ఫోటోలు కూడా దిగారు శివపార్వతుల విగ్రహాలతో. ఈ గుడిలో దర్శనం అయిన తర్వాత బయటికి వస్తుండగా ఒక బావి కూడా ఉంది. కానీ ఇలా జాలితో మొత్తం క్లోజ్ చేశారు. నవగ్రహాల ఆలయం కూడా ఉంది. బావిని చూడడానికి అయితే పిల్లలు కొంచెం భయపడుతూనే కానీ అందరూ చూశారు. నేను ప్రతిసారి వెళ్తాను కానీ వీడియో మాత్రం ఈసారి తీశాను. నవగ్రహ ఆలయం ఉంది. నవగ్రహ ఆలయం పక్కనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. ఇక్కడ అసలు ఎంత బాగుంది ఈ గుడి అంటే నిజంగా ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి. శివాలయం టైంలోనే కాకుండా ఖాళీ టైంలో ఎప్పుడైనా ఏమన్నా మన మ్యారేజ్ డేస్ కానీ పిల్లల బర్త్డేస్ కానీ అట్లా ఉన్నప్పుడు సాయంత్రం పూట వెళ్ళడం ఇంకా బాగుంటుంది ప్రశాంతంగా. గుడిలో తీర్థంగా పానకం కూడా ఉందండి.
చుల్లు చుల్లు భాయ్.